Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మా టెంపుల్ ఫ్రెండ్స్ అందరం కలిపి గార్డెన్ పార్టీ, అది వనభోజనాలు అయితే పెట్టుకుంటున్నామండి. ఇంక ఇప్పుడే టెంపుల్ నుంచి వచ్చాను, పిల్లలు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంక వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే చేసుకుంటున్నాము. నేనైతే పులిహోర చేస్తున్నాను. ఒక టూ కేజీ పులిహోర అయితే చేస్తున్నాను. ముందుగా ఒక కేజీ రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెడతానని చెప్తాను కదా, ఇదైతే ఒక కేజీ వరకు అవుతుంది. ముందు ఒక కేజీ అయిపోయిన తర్వాత ఇంకొక కేజీ చేద్దాము అని అనుకుని ముందైతే ఒక కేజీ రైస్ పెట్టేశాను. అలాగే చింతపండు పులిహోర అయితే నేను చేస్తున్నాను. ఇంకా చింతపండు కూడా నానబెట్టాను. ఇంకా చింతపండు గుజ్జు తీసి ఇవన్నీ రెడీ చేయాలి. ఇంకా పులిహోర రెడీ చేసిన తర్వాత చూపిస్తాను. ఇంకా పులిహోర అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా పులిహోర చేయడం అయితే నేను వీడియో చూపించట్లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. అలాగే ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి అయితే వీడియోని చూడడం స్టార్ట్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే నేనైతే పులిహోర చేస్తున్నాను కదా, మరి మిగిలిన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మీరు తెలుసుకోవాలి కదా. ఇంకా లేట్ ఎందుకు, వాళ్ళు ఏం చేసేస్తున్నారు వాళ్ళే చెప్తారు, మీరు కూడా చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను పాయసం చేస్తున్నాను. నెక్స్ట్ రైస్ వండుతున్నాను.
నేనైతే వనభోజనాలకి సాంబార్ అయితే ఇప్పుడు రెడీ చేశానండి.
ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో వనభోజనానికి గుడికి వెళ్తున్నాను. అందరం ఒక్కొక్క వంటకం చేస్తున్నాము. ఈరోజు నేను చేసిన వంటకం పూల బూరెలు.
నేనైతే మిగిలిన ఫ్రెండ్స్ అందరినీ కూడా వీడియో తీయమన్నానండి, కానీ వంట చేసే హడావుల్లో కొంచెం మంది అయితే వీడియో తీయడం మర్చిపోయారట. కానీ ఏమేం చేశారనేది కూడా నేను తర్వాత చూపిస్తాను. రెండు కేజీలు పులిహోర కదా, కలపడానికి పెద్దది ఏమీ లేదు. రెండు ప్లేట్లలో పెట్టి అయితే కలుపుతున్నాను. కిందే ఎక్కువ పడిపోయింది, ఎందుకంటే చాలా కంగారు కంగారుగా చేశానండి. మిగిలిన వాళ్ళందరూ కూడా నాకన్నా ముందైతే టెంపుల్కి వచ్చేసారంట, మీదే లేటు అనేసరికి ఇంకా హడావుడిగా పులిహోర అయితే కలిపేసి తీసుకుని వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, పులిహోర తీసుకుని నేనైతే రెడీ అయిపోయి బయలుదేరుతున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేమందరం ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియో చూసేయండి. మేము వెళ్ళేసరికి ఎస్ఎల్వి ఫ్యాషన్స్ అండి, వీళ్ళది బట్టల షాప్ ఉందనమాట. ఈయన టెంపుల్కి వస్తూ ఉంటారు, మా అందరికీ కూడా పరిచయమే. ఇంకా టెంపుల్లో ఉన్న నలుగురు పంతులు అయితే ఉంటారండి. ఆ నలుగురు గురువు గారికి కూడా వస్త్రదానం ఇద్దామని చెప్పి ఈయన్ని పంచులు అయితే తీసుకుని రమ్మన్నామండి. చాలా బాగున్నాయి, చాలా తక్కువ కాస్ట్లోనే మాకైతే పంచులు తీసుకొచ్చి ఇచ్చారు. ఎస్ఎల్వి ఫ్యాషన్స్ మా మధురవాడలోనే ఉంటుందండి, నగరంపాలెం రోడ్లో ఉంటుంది. అన్నీ కూడా ఉంటాయి, gents wear, kids wear, women's wear అన్నీ కూడా ఈ షాప్లో అవైలబుల్గా ఉంటాయండి. మనకి చాలా తక్కువ రేట్లలోనే, అంటే చాలా ఎక్కువ డిస్కౌంట్ అయితే ఇస్తారండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మీరు వైజాగ్లో ఉన్న వాళ్ళైతే మధురవాడలో ఉంటే కనుక ఒకసారి ఎస్ఎల్వి ఫ్యాషన్స్ని విజిట్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి డీమార్ట్ ఆపోజిట్ రోడ్, నగరంపాలెం రోడ్లో ఉన్న ముత్తూట్ ఫైనాన్స్ పైన ఉండే ఎస్ఎల్వి ఫ్యాషన్స్ అనమాట. దాని ఓనర్ అయితే ఆయన అనమాట అండి. ఇంకా ఆయనే మా అందరికీ కూడా ఇక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అన్నీ తీసారండి. చాలా ఓపిక్గా తీస్తారు.
అలాగే చూడండి, మా ఆడవాళ్ళం ఎక్కడైనా కూర్చుంటే ఊరుకుంటామా? పంతులు గారు ఒక దీపాన్ని అయితే రెడీ చేయమన్నారు. ఇంకా ఒక పెద్ద ప్రమిద కనిపించింది. ఇంకా అందరం కలిపి దాంట్లోనే ఒత్తులైతే వేసేస్తామండి. తర్వాత అది ఎంత మంట వచ్చిందో చూడు చూద్దరు కానీ. అలాగే మేము తీసుకెళ్ళే ఐటమ్స్ అన్నీ కూడా శివుడికైతే నైవేద్యం అయితే పెట్టారండి. ఇక్కడ వచ్చేసి ముందు చెట్టు దగ్గరే పూజ అయితే చేస్తామంటే ఇంకా అందరం అయితే ఒకే దగ్గర కూర్చున్నామండి. అలాగే మేము ఈ వనభోజనాల కోసం డ్రెస్ కోడ్ కూడా పెట్టుకున్నాం. ముందు ఎల్లో అనుకున్నాము, తర్వాత పింక్గా మార్చేసామండి. అది కొంచెం మందికి తెలియక కొంచెం మంది ఎల్లో, కొంచెం మంది పింక్ అయితే కట్టుకుని వచ్చారు. ఇంకా దీపం చూసారు కదా ఎంత పెద్ద మంట వస్తుందో. అలాగే ఆ స్వామి అమ్మవారి ఉత్సవ విగ్రహాలు ఉంటే అవి తీసుకొచ్చి చెట్టు కింద అయితే పెట్టామండి. ముందుగానే మాకు శివాలయం గురువు గారు అయితే చెప్పారు అభిషేకం చేసుకుందరు కానీ అని చెప్పి. ఇంకా అందరినీ కూడా పంచామృతాలు అయితే తీసుకురమ్మన్నారండి. ఇంకా ప్రతి ఒక్కళ్ళం కూడా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇవన్నీ తీసుకొస్తే ఆ గురువుగారు మంత్రాలు చదువుతూ ఈ చెట్టు కిందే స్వామి అమ్మవార్లకైతే అభిషేకం అయితే చేశారండి. అసలు ఎప్పుడూ అనుకోలేదు, సడన్గా ఒకరోజు ఐడియా వచ్చింది, అందరం ఉన్నాం కదా చక్కగా గార్డెన్ పార్టీలో ఏర్పాటు చేసుకుందాము అంటే ఇంకా గురువుగారు కూడా దానికి సరే అని చెప్పి మా అందరి చేత ఈ విధంగా పూజ అయితే చేయించారండి. మేమైతే మామూలుగా పిక్నిక్లా పెట్టుకుని భోజనాలు చేసి వెళ్ళిపోదాం అంటే గురువుగారు అయితే ఈ ఐడియా ఇచ్చారు. ఇంకా స్వామి అమ్మవారికి అభిషేకం చేసుకుందరు కానీ అంటే ఇంకా అందరూ సామాన్లు అయితే తీసుకొచ్చామండి. తర్వాత స్వామి అమ్మవారికి అష్టోత్తరం చదివి బట్టలు కట్టేసిన తర్వాత హారతి అయితే ఇచ్చారండి. పూజ పూర్తయిన తర్వాత ప్రదక్షిణ చేయమన్నారండి. చెట్టు చుట్టూ కొంచెం తిరగడానికి ఇబ్బంది అయినా సరే ఏదన్నా చెప్తే ఆడవాళ్ళని చేయకుండా ఉంటామా, ఎంత కష్టపడైనా సరే ప్రదక్షిణ చేసేస్తాం కదా. అలా అందరూ ఒక్కొక్క ప్రదక్షిణ అయితే చెట్టు కింద తిరగడానికి లేకపోయినా సరే కష్టపడి అలా ప్రదక్షిణ అయితే పూర్తి చేసామండి. చూసారు కదా, స్వామి అమ్మవారికి అష్టోత్తరం చదివి పూజ అంతా చేసిన తర్వాత చాలా చక్కగా కనిపిస్తున్నారు కదా. ఈ విధంగా ఒక్కొక్కరు పూల దండలు, ఒక్కొక్కరు బట్టలు అయితే తీసుకొచ్చి ఈ విధంగా అలంకరించామండి. అలాగే మనం ఉసిరి చెట్టు కిందే బ్రాహ్మణులకి దీపదానం, అలాగే శాలిగ్రామ దానం, వస్త్రదానం ఇస్తే మంచిది కాబట్టి ఇంకా అందరం ముందే అనుకుని అందరం కూడా ఇవన్నీ అరేంజ్ చేసుకున్నామండి. ముందుగా దీపదానం అయితే ఇచ్చేసాము. తర్వాత అందరికీ ఒక్కొక్క శాలిగ్రామం అయితే ఇచ్చారు. ఇంకా అందరం కూడా శాలిగ్రామ దానం అయితే ఇస్తున్నామండి. కార్తీక పురాణంలో ఉంటుంది కదా, పెద్ద ఉసిరికాయలో ఉన్న ఉసిరి చెట్టు కింద దీపదానం, శాలిగ్రామ దానం ఇచ్చి పంతులు గారికి భోజనం పెడితే మంచిది అని చెప్పి కొంతమంది బ్రాహ్మణ్స్ అయితే మనం వండింది తినరు, కానీ ఇక్కడ మా గురువు గారు అయితే మేము వండింది తీసుకొచ్చింది ఏదైనా సరే వాళ్ళైతే తింటారండి. అందుకే ముందు పంతులు గారికి అయితే ఈ విధంగా మేము అన్నీ ఏర్పాటు చేసాము. ఇంకా అందరం కలిపి నలుగురు గురువు గారికి వస్త్రాలు అయితే తీసుకున్నామని చెప్పాం కదా, ఇంకా అందరం కలిపి పట్టుకుని స్వామివారికి వస్త్రం అయితే ఇచ్చేస్తున్నామండి. ఈ గురువుగారు ఉన్నారు, అలాగే ఇంకొక గురువు గారు ఉన్నారు, ఇద్దరు మాత్రమే ఉన్నారండి. కొంచెం లేట్ అయిపోవడం వల్ల మిగిలిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళకి ఆ నెక్స్ట్ డే అయితే ఇచ్చామండి. ఇంక ఇప్పుడు ఉన్న ఇద్దరు గురువు గారికి మాత్రం వస్త్రదానం అయితే ఇచ్చేసాము. ఇప్పుడు మేము అందరం ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చామో కూడా చూసేయండి.
నేను వనభోజనానికి వచ్చాను, కూరలు తెచ్చాను.
నేను వనభోజనాలకు వచ్చాను, గులాబ్ జామ్ తెచ్చాను.
నేను వనభోజనానికి వచ్చాను, బొబ్బట్లు తెచ్చాను.
మేము వనభోజనాలకు వచ్చాము, పెరుగ్గా తెచ్చాను. నేను వనభోజనాలకు వచ్చాను, గాలి తెచ్చాను. నేను వనభోజనాలకు వచ్చాను, పులిహోర తీసుకొచ్చాను.
నేను వనభోజనాలకు వచ్చాను, కొబ్బరి అన్నం తీసుకొచ్చాను.
నేను వనభోజనానికి వచ్చాను, కర్రీ తెచ్చాను. మేము వనభోజనాలకు వచ్చాం, కర్రీ తెచ్చాం. మేము వనభోజనానికి వచ్చాం, వైట్ రైస్ తెచ్చాం. మేము వనభోజనానికి వచ్చాం, వైట్ రైస్ తెచ్చాం. మేము వనభోజనానికి వచ్చాం, సాంబార్ తెచ్చాం. మేము వనభోజనానికి వచ్చాం, అప్పడాలు తెచ్చాం. నేను వనభోజనానికి వచ్చాను, నేను అప్పడాలు తెచ్చాను.
కర్రీ. వనభోజనానికి వచ్చాం, పెరుగు తెచ్చాం. వనభోజనానికి వచ్చాం, కొబ్బరి పచ్చడి తెచ్చాను.
రివర్స్ వస్తాను.
ఫోటో తీయండి.
తీస్తాను తీస్తాను.
Photo photo.
ఏంటి ఒకసారి అనుకుంటాడు ఫోటో.
ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం, అంటే ఎవరు ఏది స్పెషల్గా చేస్తారో అదైతే తీసుకొచ్చామండి. నేను పులిహోర బాగా చేస్తానని చెప్పి నేను పులిహోర చేస్తానన్నాను. ఇంకొక ఆవిడ కొబ్బరి అన్నం, పెరుగు గారెలు, మామూలు గారెలు, బూరెలు, అలాగే ఇక్కడ వంకాయ జునుగులు కార్తీక మాసంలో తినాలి అంటారండి. వంకాయ జునుగులు కర్రీ, పొటాటో కర్రీ, సాంబార్, ఖీర్, ఈ విధంగా ఇవన్నీ కూడా తీసుకొచ్చామండి. అసలు ఎన్ని రకాలు వచ్చాయంటే ప్లేట్ అయితే పట్టలేదన్నమాట. మేము చేసిన వంటకాలకి చాలా బాగా ఆనందంగా అనిపించిందండి ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం తీసుకురావడం. అలాగే మేము తీసుకువచ్చిన వాళ్ళమే కాకుండా గుడి దగ్గర కొంచెం మంది ఇంకా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా భోజనాలకి రమ్మన్నామండి. అంటే మేము ఒక పదిహేను మంది అయితే ఉన్నాం, కానీ మేము అందరం కూడా ముప్పై నలభై మందికి సరిపడేనంత ఐటమ్స్ అయితే తీసుకొచ్చాము. ఎందుకంటే ఇది టెంపుల్లోనే చెట్టు ఉంటుంది కదా, మరి టెంపుల్కి వచ్చిన భక్తులు ఉంటారు, మరి వచ్చిన తర్వాత వాళ్ళకి భోజనం లేదు వెళ్ళిపోండి అంటే బాగోదు కాబట్టి ఇంకా కొంచెం అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా ఎక్కువగానే తీసుకుని అయితే వచ్చామండి. అలా ఎవరు తీసుకొచ్చిన ఐటమ్స్ వాళ్ళందరం కూడా వారి చేత్తో ముందుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా వడ్డించేసామండి. చూడండి ప్లేట్ అయితే నిండిపోయింది కదా ఐటమ్స్తో. అసలు అనుకోలేదండి ఇంత బాగా మా గార్డెన్ పార్టీ జరుగుతుంది ఈ వనభోజనాలు అని. అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ అంటే ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చారండి. ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే ఉండిపోయారు, ఇంకా ఏం ఐటమ్స్ తీసుకురావాలా అని చెప్పి. ఇంకా వాళ్ళైతే కొన్ని అప్పడాలు అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా ఏదో ఒక ఐటెం కాబట్టి వాళ్ళు కూడా అప్పడాలు తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ చూడండి గురువుగారు అయితే ఇక్కడ మేము పెట్టిన భోజనం అయితే తింటున్నారండి. చాలా ఆనందంగా అనిపించింది. ఉసిరి చెట్టు దగ్గర పూజ బాగా అయ్యింది. అలాగే మేము పెట్టిన భోజనం కూడా ఆ గురువుగారు తిన్నారు అనేసి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా లోపల కూడా పంతులు గారు వాళ్ళ అబ్బాయి అనమాట, ఆ అబ్బాయి కూడా తింటున్నారు. అలాగే ఒక స్వామి అండి, ఈ స్వామి కూడా ప్రతిరోజు మేము ఎలా అయితే అభిషేకానికి గుడికి వస్తామో ఈ స్వామి కూడా చా అభిషేకానికి వస్తారు. అలాగే ప్రతిరోజు నేను అలంకరణలు చాలాసార్లు వీడియోలో పెట్టాను కదా, ఆ స్వామివారి అలంకరణ కూడా ఆ స్వామియే చేస్తారండి, చాలా చక్కగా చేస్తారు. ఇంకా కొంచెం మంది బయట తిన్నారు. అంటే గుడి ఆవరణలో తిన్నారు. మేమేంటంటే ఇంక ఉసి చెట్టు కింద తింటే మంచిది కదా అని ఒక పది పన్నెండు మంది ఉన్నాము మా బ్యాచ్. మేమందరం కలిపి ఉసి చెట్టు కింద కూర్చొని చక్కగా ఊసులు ఆడుకుంటూ భోజనాలు అయితే చేశామండి. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, ఎక్కడో పుట్టాము, ఎక్కడో పెరిగాము, ఈ గుడిలో కలిసాము అన్నట్టుగా చాలా చక్కగా అక్క చెల్లెళ్ళలాగా కలిసిపోతామండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఈ సంవత్సరం అందరూ ఒకే దగ్గర కూర్చుని భోజనాలు కూడా చేసామండి. అదైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఎక్కడెక్కడ వాళ్ళమని శ్రీకాకుళం, విజయనగరం, ఒరిస్సా, ఇలా ఎక్కడో, మాదైతే రాజమండ్రి సైడ్ కదా, ఇలా ఎక్కడెక్కడో పుట్టి ఇక్కడైతే కలిసాము. అలాగే గుడిలో తాబేళ్ళు కూడా ఉన్నాయండి. ఇంకా అది కూడా వీడియో అయితే చూపిస్తున్నారు. అలాగే ఇంకా భోజనాలు అన్నీ పూర్తయిన తర్వాత మరి ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి చెట్టు కింద పెట్టాం కదా, వాటిని మళ్ళీ తీసుకొచ్చి యథాస్థానంలో అయితే పెట్టామండి. చూడండి, ఇంకా అందరం కూడా చాలా చక్కగా కలిసిపోతామండి. అలాగే ఎవరి ఊరు స్పెషల్ వాళ్ళ ఐటమ్స్ అయితే తీసుకొచ్చి కూడా వేశారండి. ఒక ఆవిడ వరుస అనమాట, వరుసలో కచోరీ ఏదో అంటారంట, కటోరీ అంటారంట. ఆ ఐటెం కూడా చాలా బాగుంది. ఇంకా చాలా బాగున్నాయి అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ తీసుకుని వచ్చి వేసుకుని ఇలా భోజనాలు చేయడం అయితే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ మేమందరం ఏంటంటే నువ్వెక్కువ నువ్వు తక్కువ అన్నట్టు కాకుండా అందరం కూడా అన్నీ ఈక్వల్గా పంచుకుని చాలా చక్కగా అయితే చేసుకున్నామండి. ఇంకా తర్వాత ఫొటోస్ వీడియోస్ ఇంకా మామూలుగా ఊరుకుంటామా, మీరు కూడా చూసేయండి.
ఫుల్గా తిరగండి, ఫుల్గా తిరగండి.
కాదు, చేతులు
ఒక్కదే కదా. మోహిని, నేను నీ ముందుకు వచ్చేస్తాను.
చేతులు వేసుకోండి.
ఇలా ఫుల్గా తిరగండి ఇప్పుడు, ఫుల్గా.
మార్నింగ్ పదిన్నరకి అనుకుని పదకొండు గంటలకైతే పదకొండున్నరకి టెంపుల్కి వచ్చి ఇంకా ఈవినింగ్ త్రీ థర్టీ వరకు ఇక్కడే ఉన్నామండి. తర్వాత అందరూ బాయ్ చెప్తున్నారు, మీరు కూడా బాయ్ చెప్పేయండి.
బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
మీకు చాలా Thanks అండి వీడియో తీసినందుకు.
బాయ్.
అరుణ గారు.
ఇంక ఇవైతే టెంపుల్స్ మేము తీసుకున్న కొన్ని ఫిక్స్ అండి. ఇవేమీ కూడా నేను తీయలేదు. ఇందాక మీకు చూపించాను కదా ఎస్ఎల్వి ఫ్యాషన్స్ ఓనర్ అని చెప్పి, ఆయన ఎంత ఓపికగా మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసి పెట్టారండి. ఆయనకి చాలా పెద్ద thanks చెప్తున్నాను. ఎందుకంటే నేను ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా కూర్చుంటే ఇంతలా ఎంజాయ్ చేయలేకపోయేదాన్ని. ఆయన తీయడం వల్ల నేను వీళ్ళందరితో కలిసి ఎంజాయ్ చేయగలిగాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.